హలో అండి, అందరికీ నమస్తే అండి. గుడ్ మార్నింగ్ అండి. అందరూ టిఫిన్ తిన్నారా అండి? ఇది మార్నింగ్ తీసిన వీడియో అండి, అందుకే గుడ్ మార్నింగ్ చెప్తున్నా. ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదండి. అయితే ఇక్కడ మాకు జామ చెట్టు అయితే ఉన్నదండి మా ఇంటి వెనకాల వేరే వాళ్ళది. అయితే అక్కడికి ఉడతలు బాగా వస్తూ ఉంటాయండి. ఇక్కడ చూసారా అండి, ఉడత జామకాయ లోపల గింజలు ఉంటాయి కదండి, అవి అయితే తెచ్చుకుని తింటుందండి. చూడడానికి భలే ముచ్చటగా అనిపించిందండి. అందుకే వీడియో అయితే తీసానండి. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. చూడండి ఎంత బాగుందో కదండి, చూడడానికి నాకైతే చాలా ముచ్చటగా అనిపించింది. అందులోకి నాకు వీడియో ఆపాలనిపించట్లేదండి, ఇంకా అలాగే తీయాలి అనిపిస్తుంది. అసలు చూసారా అండి, ఇక్కడ మాకు పక్కన స్కూల్ ఉందండి. అదే బాగా సౌండ్ అనేది వస్తూ ఉంటుందండి. వెనకాలంతా ఉసిరి చెట్టు కూడా ఉందండి. అలాగే ఈ పక్కన తిప్పతీగ కూడా ఉందండి. షుగర్ పేషెంట్లకి తిప్పతీగ అనేది చాలా మంచిదండి. ఒక గ్లాస్ వాటర్లో ఆకులు బాగా కడిగేసి వేసి కాసుకుని ఆ వాటర్ అయితే తాగితే మంచిదండి. మా కిందన ఆంటీ వాళ్ళు ఉంటారండి. అంకుల్కి షుగర్ అయితే ఉందండి. ఆంటీ రోజు కోసుకెళ్ళి అంకుల్కి అయితే ఇస్తారంటండి. ఇవి అయితే కషాయం తాగిపిస్తారంట. ఎంత కొట్టేసినా కూడా మళ్ళీ వస్తుందండి, ఎందుకంటే పురుగులు వస్తూ ఉంటాయండి దాని నుంచి. అందుకే మేము అస్తమాటు కట్ చేస్తాం, మళ్ళీ వస్తూనే ఉంటుందండి. ఆ చెట్టు అయితే మాది కాదు, ఆ వెనక సైడ్ వాళ్ళ చెట్టు అండి. అదిగో చూసారా అండి, రెండు ఉడతలు అయితే వచ్చాయండి. ఎంత బాగున్నాయో కదండి, చూడడానికి అయితే నాకు భలే అనిపించిందండి. అందుకే వీడియో అయితే తీసానండి. అదిగోండి రెండో ఉడత కూడా వచ్చింది. అలాగే మా ఇంట్లో ఈరోజు రాగి జావ కాసానండి. టిఫిన్ ఏం చేయలేదు. చిన్నబాబు అయితే బయట ఇడ్లీ తెచ్చి ఇచ్చానండి, తినేసి వెళ్ళిపోయాడు స్కూల్కి అయితే. ఆడి కోసమని పెట్టానండి, తాగలేదు, టైం అయిపోతుందని వెళ్ళిపోయాడు. అయితే నాకు మళ్ళీ వీడియో మంచిగా అనిపించి తీసానండి. కాకపోతే నేను షార్ట్ వీడియో కింద తీద్దామని చెప్పి తీసానండి. అడ్డంగా మర్చిపోయి తీసాను యాక్చువల్గా. షార్ట్ వీడియో కింద ఫోను అలా పెట్టేసి ఈ వీడియో కొద్దిగా చూసి అడ్జస్ట్ అయిపోండి, ఏమీ అనుకోకుండా ఇలా తీసినందుకు. ఈ ఉడత వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇవ్వండి పక్కన జామ చెట్టు తెచ్చుకొని చాలా బాగా తింటాయండి. చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో కదండి ఉడత అయితే. జూమ్ చేసి తీసానండి. అదైతే నా దగ్గరికి అయితే వచ్చి ఇలా చూస్తుందండి. అదిగోండి ఎలా చూస్తుందో చూడండి, నన్నే చూస్తుందండి అదైతేని. ఈ వీడియో చూసి మా బాబు అంటున్నాడు, అమ్మ నిన్నే చూస్తున్నది, నిన్నే చూస్తుంది, నీ దగ్గరికి వస్తుందేమో అనేసి అంటున్నాడండి నవ్వుతాని. Thank you అండి, thank you for watching అండి, thank you so much అండి.